Tune Pocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నేడు ఆషాఢ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా భీమేశ్వర స్వామి ఆలయంలో శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు, అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సారెను సమర్పించిన భక్తులు. కొత్తపేట యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి సన్నిధిలో ఘనంగా జరిగిన శాకాంబరి ఉత్సవాలు, అమ్మవారికి సారెను సమర్పించిన స్థానిక మహిళలు.
Tune Pocket dot com.
Lions club Gudivada ఆధ్వర్యంలో నాలుగో రోజు కొనసాగుతున్న ఉచిత కంటి పరీక్షా శిబిరం నేడు గాంధీ మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులు.
Tune Pocket dot com.
Bantumillu రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో నేడు ఆషాఢ మాసం మూడో శుక్రవారం కావడంతో భక్తుల సహాయ సహకారాలతో అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో అలంకరించి శాకాంబరి దేవిగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు భక్తి శ్రద్ధలు సమర్పించిన సారెను సమర్పించి అర్చకులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి నటరాజన్ షణ్ముఖం మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అత్యంత వైభవోపేతంగా ఆషాఢ మాసంలో అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, అమ్మవారి శాకాంబరి దేవిగా భక్తులు తిలకించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పూర్ణం దదాతి పదవ్య సానేధేకదా బ్రహ్మణోపహరతే ఏకదేవ రాజ్యం నైరాజ్యం పరమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం గోపాయ అమృతత్వాయ జీవసే జాతాన్యనిష్టమానాంచమృతయే సత్యే ప్రతిష్ఠిత అధర్వపితం మే గోపాయ రసవన్న గోపాయ ద్విపాదో ఏతదుష్పదాష్టాశభాష్టయాగ్నే ఏకైక.
మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్లో వెంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు కొలువు తిరిగి ఉన్న మన పార్వతి అమ్మవారికి ఆషాఢ మాసం మూడో శుక్రవారం సందర్భంగా భక్తుల సహాయ సహకారంతో అమ్మవారికి శాకాంబరి అలంకారం చేసి భక్తులు అందరికీ దర్శనమిస్తున్నారు అమ్మవారు. అలాగే ఈ సందర్భంగా దేవస్థానంలో అమ్మవారికి ప్రీతికరమైన కదంబం ప్రసాదం భక్తుల వినియోగం జరుగుతుంది. మా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా సోమేశ్వర గారు, మా ప్రధాన అర్చకులు స్వామివారు వాళ్ళ సహాయం, అలాగే అలాగే మా అర్చ బేతవాళ్ళ అర్చక స్వామి ఆయన కూడా ఈ దేవస్థానం కూడా అర్చకుతో వాటా ఉంది. అలా భక్తుల సహకారంతో అందరితోనూ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరి ఓం. భక్త మహాశైలారా, మన గుడివాడ పట్టణంలో ఏం చేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ ఆషాఢ మాసం ప్రతి సంవత్సరం కూడా ఈ ఆషాఢ మాసం మూడవ శుక్రవారం అమ్మవారికి చక్కగా శాకాంబరి అలంకారం వేయడం, అలాగే అమ్మవారికి సారీ తీసుకొచ్చి ఇవ్వడం ఆనవాయితీగా జరుగుతుంది.
చదువుతుందండి, కింద పీట ఏమైనా అయిపోయిందా? కూర్చోలేరా?
కనుక అమ్మవారు శాకాంబరి రూపంగా దర్శనమిస్తుంది. కనుక భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అవతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశ అంకుశ పుష్పబాణహస్తే నమస్తే విశ్వజననే నమస్తే జగదేకమాతః. భక్తమాశయుల విజ్ఞప్తి, మన గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ ఆషాఢ మాసం పురస్కరించుకుని అమ్మవారికి శాకాంబరీదేవి అలంకారంతో అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో అలంకారం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మూడో శుక్రవారం
పట్టుకురా డబ్బా.
లలితా మండలి వారందరూ కలిసి అమ్మవారికి ఘనంగా సారి ఇవ్వడం జరిగింది. అమ్మవారు కూడా భక్తులను పురస్కరించుకొని విశేషంగా అలంకారం చేయడం ద్వారా భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పాత్రలు కావాలని కోరుచున్నాం.
గుడివాడపట్నం ఏడో వార్డు కొత్తపేటలోని శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాసోత్సవాల వైభవంగా జరుగుతున్నాయి. కాయగూరలు, పండ్లు, ఆకుకూరల అలంకరణలో శ్రీ శాకాంబరి దేవిగా దర్శనమిచ్చిన అమ్మవారికి వేద పండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాడి పంటలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ దేవాలయంలో ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం కమిటీ సభ్యులు తెలియజేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వేడుకలో ఆలయ భక్త బృందం సభ్యులు, కొత్తపేట యూత్ సభ్యులు పాల్గొన్నారు.
తీసుకోండి.
బ్రాహ్మణానుపహరతి ఏకధై యజమానం గాయుస్తేజోం దధాతు కృతవత్య సహస్రై కర్పూరై సకలైశ్వదా నీరాజన మయా దత్తం గృహాణ వరదో భవ. శాకాంబరీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ మహాగురవే నమః. భక్తులకు మనవి, మన గుడివాడ ఏడో వార్డు కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గమ్మ వారికి ఆషాఢమాస సందర్భంగా మూడవ శుక్రవారం నాడు అత్యంత వైభవపేతంగా ఈ కొత్తపేటలోని భక్తులు యావన మంది కూడా కమిటీ వారి సహాయ సహకారాలతో అందరూ కూడా అమ్మవారికి శాకాంబరి అవతారం అలంకారంలో అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాం ఈరోజు ఆషాఢమాస సందర్భంగా. అలాగే అమ్మవారికి ఆడపడుచుగా కూడా కొత్తపేటలో ఉన్న ప్రజలందరూ కూడా, అలాగే కమిటీ వారు కూడా అందరూ కూడా సహకరించి అందరూ కూడా మేళతాళాలతో వచ్చి పెద్ది రమణ సుమలత దంపతులచే, ఈ కమిటీ సభ్యులచే ఈ కొత్తపేట ప్రజలందరూ కూడా అమ్మవారికి శారీ ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆషాఢ మాస సందర్భంగా ఈ ఆషాఢ మాసంలో ఈ అమ్మవారికి శాకాంబరి అవతారం ఎందుకు వేస్తారయ్యా అంటే, జ్యేష్ఠ మాసం, జ్యేష్ఠ పూర్ణిమ, కొత్త పూర్ణిమ అంటారు కదా, ఏది పంటలు, పాడి పంటలు, కొత్త చిగురు పంటలు అని చెప్పేసి అంటారు గేదెలు. అలాగే అలాగే పాడి పంటలకు కూడా పూ పాడి పంటలకు అన్నిటికీ కూడా పూజ చేసి పసుపు కుంకాలు వేసి చక్కగా ప్రథమం చేసి పంటలన్నీ కూడా బాగా పండాలని చెప్పేసి, అలాగే అంతకుముందు ఉన్నవన్నీ కూడా మాకు దరిద్ర బాధలన్నీ కూడా పోవాలని చెప్పేసి, ఏవైతే బాధలు ఉన్నాయో ఆ బాధలన్నీ తొలగించి ఈ పంటలన్నీ కూడా బాగా పండి మాకు మంచి వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా ఉండాలని చెప్పేసి, అలాగే దరిద్ర బాధ లేకుండా ఈ అమ్మవారికి శాకాంబరి అవతారం అన్ని రకాలుగా కూరలు ఒకటే కాదు, పళ్ళు, ఫలాలు, ధాన్యం అన్నీ కూడా, స్వీట్లు అన్నీ కూడా అన్ని రకాలుగా కూడా అమ్మవారికి మేము సమర్పిస్తున్నాం. మాకు చేతనైంది, మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆ ఆడపడుచుని అమ్మవారిని, అమ్మలగన్న అమ్మని వేడుకుంటూ ఈసారి ఇవ్వటం జరుగుతోంది ప్రతి సంవత్సరం కూడా.
ఈరోజు గుడివాడ పట్టణ ఏడవ వార్డు కొత్తపేట అయినటువంటి మా వార్డులో మూడవ శుక్రవారం నాడు, ఆషాఢ మాస మూడవ శుక్రవారం నాడు మా విజయదుర్గమ్మ వారు శాకాంబరి దేవి అవతారం ఎత్తి ఉన్నారు. దీనికి భక్తులందరూ కూడా చాలా విరివిరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అమ్మవారు శాకాంబరి అమ్మవారు గుడివాడ పట్టణ ప్రజల్ని, కూటమి నాయకుల్ని అందరినీ చల్లగా చూడాలని ఆ శాకాంబరి అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ ఆధ్వర్యంలో విద్యార్థులకు కంటి పరీక్షా శిబిరం నాలుగో రోజుకు చేరుకుంది. మున్సిపల్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు స్కూల్లో సుమారు నాలుగు వందల మంది విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి వారిలో కంటి చూపు సమస్య ఉన్న వారిని గుర్తించి వారికి ఉచితంగా కళ్ళజోళ్లను అందజేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగించడం అభినందనీయమని లయన్స్ సీనియర్ సభ్యులు వైవి కృష్ణారావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో త్రివేణి శంకర్, సెక్రటరీ వేణుగోపాలస్వామి మరియు వైస్ ప్రెసిడెంట్ శివనారాయణ, శశిధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ వారిచే Gandhiji Gandhiji municipal high school నందు నాలుగు వందల మందికి ఉచిత కంటి వైద్య పరీక్షలు చేసి వారికి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము బేతోలు అట్లాగే ఏజీ హై స్కూల్లో చేసాం. ఇది మూడో ప్రోగ్రాం. మిగతా స్కూల్ అన్నీ కూడా వరుసవారీగా చేసుకుంటూ వస్తాం. కాబట్టి దీనికి అందరూ కూడా గుడివాడ పట్టణంలో హెచ్ఎంలు కానీ పిల్లలు కానీ అందరూ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చూపించుకుని కళ్ళజోళ్ళు చూపించుకోవాలని కోరుతున్నాం.
క్లబ్ ఆఫ్ గుడివాడ వారిచే నాలుగో ప్రోగ్రామ్గా I screening Gandhi municipal high స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ స్కూల్లో చాలామంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత పిల్లలకి కంటి చూపు అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి విషయం. బోర్డు వైపు చూసినా పుస్తకాల్లో చూసుకున్నా వాళ్ళకి తెలియకుండానే చాలామంది పిల్లలకి ఆ కంటి లోపాలు ఉన్నట్టుగా మా వాళ్ళందరూ గుర్తిస్తున్నారు. నిన్న చేసిన వాటిలో దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది పిల్లలకి కంటి ఉచిత కంటి వైద్యులు ముప్పై మంది ముప్పై ఐదు మంది పిల్లలకి కళ్ళజోళ్ళు వేయడం జరిగింది. అంటే వాళ్ళకి తెలవకుండా పాపం వాళ్ళు ఆ బోర్డుని చూసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి I screening ఈ గవర్నమెంట్ హై స్కూల్స్లో మనం నిర్వహించడం, ప్రతి పిల్లవాడికి కూడా మా మొత్తం లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ ద్వారా చేయించడం మేము చాలా అంటే ఆ పిల్లలకి ఎంతో అది సహాయపడుతుందని ఆ కళ్ళజోళ్ళు కూడా మా వాళ్ళు ఉచితంగా ఎవరో కూడా స్పాన్సర్ చేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇవాళ వేణుగోపాల్ గారు, అలాగే శివనారాయణ గారు, చీఫ్ గెస్ట్గా మా సీనియర్ నాయకులు వైవి కృష్ణారావు గారు పాల్గొనడం జరిగింది. పిల్లలకి అందరికీ కూడా ఉచితంగా ఈ అవ్వంగానే కళ్ళజోడు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.
Srikrishna enterprises proprietor Pallapothu Venkata Nagababu కుమార్తె చిరంజీవి జ్యోత్స్నశ్రీ పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం అధ్యక్షుడు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో గుడివాడ ఎస్పీఎస్ మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు స్టేషనరీని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీఏ నిమ్మగడ్డ రమాదేవి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు స్టేషనరీ పంపిణీ నిర్వహించారు. పుట్టినరోజుల పేరుతో ఆడంబరాలకు పోకుండా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పల్లపోతు వెంకట నాగబాబు కుటుంబ సభ్యులు అభినందనీయులని రమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఎంఏఓ అనంతలక్ష్మి, పట్టణ ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, మల్లి రామారావు, స్టోర్ అధినేత సయ్యద్ గఫూర్, తోట రాజు, దొండపాటి అర్జున్, జాజుల తాతారావు, కొమ్మ నాగమణి, కందేటి హరిబాబు, ప్రిన్సిపల్ టిఎంఈ రాణి తదితరులు పాల్గొన్నారు.
అని చూశాక మీరందరూ కూడా ఒకటిసారి స్ట్రాంగ్కి వెర్బ్ ఫామ్స్ చెప్పండి. స్ట్రాంగ్ అంటే వెర్బ్ ఫామ్ ఏంటి?
స్ట్రాంగ్కి స్ట్రాంగ్ వెర్బ్ ఫామ్స్ ఏంటి? Strong, stronger, strongest. So మీరు ఎలా ఉండాలి? స్ట్రాంగెస్ట్లా ఉండాలి. స్ట్రాంగ్ కాదు, స్ట్రాంగ్, స్ట్రాంగర్, స్ట్రాంగెస్ట్లా ఉండాలి. అందరూ చాలా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఎలా ఫిజికల్లీ, మెంటల్లీ అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, బాగా చదువుకోవాలి. ఓకే, ఎంపీసీ బైపీసీ అంటే మంచి మంచి గ్రూప్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మీకు ఫ్యూచర్ బాగుండాలని కోరుకుంటున్నాము. Thank you so much. All the best to all.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం
మన
పల్లపోతు నాగబాబు గారు ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ ప్రొపరేటర్ వారి కుమార్తె శ్రీ జ్యోత్స్నశ్రీ పుట్టినరోజు సందర్భంగా పొట్టి శ్రీరాములు మున్సిపల్ హై స్కూల్లో కాలేజీ కాలేజీలో అందరికీ ఒక బుక్స్, పెన్స్ ఇచ్చే ఇచ్చి అంద ఇవ్వటానికి మంచి కార్యక్రమాన్ని చేపట్టుతున్నారు.
శ్రీకృష్ణ.
ఆ కార్యక్రమం సందర్భంగా ముందుగా జ్యోత్స్నశ్రీకి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు, మా ఆశీస్సులు. ఈ తను దినదినాభివృద్ధి చెంది మంచి చదువుల్లోనూ అన్ని రకాలుగా మంచి అభివృద్ధి సాధించాలని చెప్పి మేము మా ఆశీస్సులు తెలియజేస్తున్నాము. అలా అలాగే ఇటువంటి యాదవ శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం కూడా ఈ విధంగా ఇట్లా పల్లపోతు నాగబాబు గారు ఈ విధంగా సేవా కార్యక్రమాలు అనేక రకాలుగా చేస్తున్నారు. ఆ భగ భగవంతుడు ఆయనకి ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేయటానికి మంచి ఆయన ఆశీర్వది ఆశీర్వదించి మంచి తోడ్పాటును అందించాలని చెప్పి ఆయన సేవా సేవా నిరతికి కూడా మేము అభినందిస్తున్నాము. Thanks.
Thank you.
గర్ల్స్కి మాత్రం ఓన్లీ మన కళాశాలకు వచ్చి గర్ల్స్కి, కాలేజీ స్టూడెంట్స్కి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో బుక్స్ పంపిణీ జరుగుతుంది. నోట్ బుక్స్ వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళ school మీద ఉన్నటువంటి గౌరవంతో మన పాఠశాలకు విచ్చేసి మనకి ఈ విధంగా బుక్స్ పంపిణీ చేస్తూ ఉన్నారు.
Incoming voice call from City Sankar N A R.
ముఖ్యంగా ఈరోజు సేవా సంఘం ఆధ్వర్యంలో పల్లపోతు వెంకట నాగబాబు గారి పాప.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటరు, మా మంచి మిత్రులు, అందరికీ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు నేనున్నాననే పల్లపోతు వెంకట నాగబాబు గారి కుమార్తె చిరంజీవి జ్యోత్స్నశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Shri Potti Sriramulu municipal high school plus కాలేజీలో నోట్బుక్స్ మరియు స్టేషనరీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏడీఏ రమాదేవి గారు, ఏవో అనంతలక్ష్మి గారు ఇక్కడ విచ్చేశారు. వారికి శ్రీకృష్ణ సేవా సంఘం తరఫున మరియు మిత్రమండల సభ్యుల తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మరొకసారి జోష్ణశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నమస్కారం. శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ అధినేత పల్లబోతు నాగబాబు గారి కుమార్తె చిరంజీవి జ్యోత్స్నాశ్రీ పుట్టినరోజు సందర్భంగా S P S Potti Sriramulu municipal school cum junior college ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఈరోజు పుట్టినరోజు సందర్భంగా బుక్స్ పంపిణీ కార్యక్రమం, పెన్నులు పంపిణీ కార్యక్రమం పెట్టారు. ఇలాంటి చాలా సేవా కార్యక్రమాలు పుట్టి హరిబాబు గారి ఆధ్వర్యంలో నాగబాబు గారు చాలా చేస్తూ ఉంటారు. మంచి మంచి కార్యక్రమాలు ఇలా చేసి అన్ని అందరికీ ఆదర్శంగా ఉంటారు ఆయన. ఇప్పుడు ఇదనే కాదు, చాలా రకరకాల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ముందుంటారు. నాగబాబు గారు చేసే సేవా కార్యక్రమాలు ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వచ్చిన అతిథులకి ధన్యవాదములు. పాప చిరంజీవి జ్యోత్స్నాశ్రీకి జన్మదిన శుభాకాంక్షలు.
పాప నుండి నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని,
చదువుల్లో మన బాగా రాణి
మంచి ప్రయోజనాలు అవ్వాలని.
పంపించాను మేడం గారు.
శ్రీకృష్ణ రాష్ట్ర యాదవ సంఘ అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఎస్పీఎస్ మున్సిపల్ హై స్కూల్లో ఈ మన నాగబాబు గారి అమ్మాయి బర్త్డే సందర్భంగా ఇప్పుడే కేక్ కట్ చేసి ఈ డిగ్రీకి కాలేజీకి ఈ పుస్తకాలు అయితే పంపిణీ జరుగుతుంది.
ఈలోపు రెండు ఒక రెండు రెండు చెడి.
నాగబాబు గారు అంటే హరిగారు ఇద్దరు ఒకటే అన్నారు. ఎందువల్లంటే ఈయన అడగటం ఆయన కాదంటం లేదు. అయితే సందర్భం ఉండబట్టి ఏదో సందర్భంలో నా సంవత్సరానికి పది పదిహేను ప్రోగ్రాంలు చేస్తుంటారు. మొన్న తాళపల్లిలో కూడా పెద్ద ప్రోగ్రాం చేశారు నాగబాబు గారు. ఆ స్కూల్ పిల్లల్ని అందరికీ వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులన్నీ ఏర్పాటు చేశారు. అవి కాకుండా ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఆయన బర్త్డే కాకపోయినా ఈ పిల్లల బర్త్డేలకు, నా మ్యారేజ్ డేలకు ఏదో సందర్భంగా పెట్టి ఆయన సంవత్సరం పది పదిహేను ప్రోగ్రాంలు చేస్తారు. దీనికి ఆయన చేయాలని తపనతో ఉన్నా హరిగారు వాళ్ళ బాగా బెస్ట్ ఫ్రెండ్. ఆయన పట్టుకుంటే ఆయన ఎవరు నేను వదలదని చెప్పాను. ఆయన ఇట్లాంటి స్నేహితులు చాలామంది ఉన్నారు ఆయనకు. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులకు దాదాపు మూడు వందల ప్రోగ్రాంలు ఈ మ్యారేజ్ డేలు, బర్త్డేలు, పిల్లల జన్మదినోత్సవాలు ఈ కార్యక్రమం మొదలు చేసి ఇది మంచి కార్యక్రమం. ఎస్వీఎస్ స్కూల్లో పిల్లలకి ఇవ్వటం అంటే మంచి కార్యక్రమం. మన గర్ల్స్ హై స్కూల్లో కూడా చేశారు. ఇది తెలిసి మళ్ళీ వృద్ధులకైతే భోజనాలు అన్ని రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అటు హరిగారికి, నాగబాబు గారికి, అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం.
కనిక పరమేశ్వరి ఆలయం నందు నేడు ఆషాఢ మాసం మూడవ శుక్రవారం కావడంతో భక్తి బృందం ఆధ్వర్యంలో అమ్మవారికి నేడు ఆషాఢ సారెను సమర్పించి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు జవాది గంగరాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అత్యంత వైభవోపేతంగా అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. రేపటి రోజున అమ్మవారికి సమర్పించిన కూరగాయలతో ప్రత్యేక ప్రసాదాన్ని ఏర్పాటు చేసి భక్తులకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దండమూడి సీతారామస్వామి, పోకూరి మోహన్, తిరువిధి శ్రీరాములు మరియు ఆర్యవైశ్య పెద్దలు, ఆలయ కార్యనిర్వహణాధికారులు పాల్గొనడం జరిగింది.
జై వాసవి. గుడివాడ పట్టణం ఏం చేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క శ్రావణ మాసం సందర్భ ఆషాఢ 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 సందర్భంగా ఈరోజు అమ్మవారికి శాకాంబరి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు మరి విజయదుర్గ భజ భక్తి సమాజం వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా తదనంతరం ఒక వన్ అవర్ కోలాట భజన కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తానికి మరి వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మరి వాళ్ళ కమిటీ వాళ్ళందరూ కూడా మీనా గారికి, భారతి గారికి, అదేవిధంగా కమిటీ వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. మరి అమ్మల కన్నా అమ్మ అందరికీ కన్నా అమ్మ మరి అమ్మవారి యొక్క రూపమే కాబట్టి మరి వయసుల కులదేవత అయిన అమ్మవారిని అన్ని కులాల వారు కూడా ఇచ్చేసి దర్శించుకుని అమ్మవారి కృప పాత్రలు అవుతున్నారు. మరి అదేవిధంగా ఈ దేవాలయంలో ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా చక్కటి సహకారం మా పెద్దలందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఇదే విధంగా ప్రతి రేపు ఉదయం పన్నెండు గంటలకి అమ్మవారికి అలంకరించిన కూరలతో కదంబ ప్రసాదం వినియోగం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు ఇచ్చేసి కదంబ ప్రసాదం సేకరించి తరించవలసిందిగా కోరుతున్నాం.
జై జై వాసవి. ఆష ఆషాఢ మాసం సందర్భంగా ఈ రోజున శ్రీ కన్యకాపరమేశ్వర అమ్మవారు శాకాంబరి అలంకారంలో దర్శనం దర్శనమిస్తున్నారు. యావన్ మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరుచున్నాము. అదే రకంగా రేపు ఉదయం పన్నెండు గంటలకు అలా ఈ కదంబ ప్రసాదం వినియోగం జరుగుతుంది. కాబట్టి కదంబ ప్రసాదం తీసుకుని కృపపాత్రగా కోరుచున్నాం.
హరే శ్రీనివాస. ఈరోజు నీలామహాల్ రోడ్లో శ్రీ విజయదుర్గ అమ్మవారి గుడి నుంచి మేము భజన కోలాటకం బృందం అండి మాది. ఇక్కడ వాసవి కళ్యాణ తల్లికి మేము సారి పట్టుకొచ్చాం. గ్రూప్ అంతా మాకు ఎంతో ఆనందంగా ఉంది. శ్రీ విజయదుర్గ భజన కోలాటక సమాజం శ్రీ వాసవి కళ్యాణ వాసవి మాతకు ఇవాళ శాకాంబరి అలంకరణ సందర్భంగా మేమందరం మహిళలందరం అందరము సారి పట్టుకొచ్చామండి. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కమిటీ వాళ్ళందరికీ ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మాది శ్రీ శ్రీ విజయదుర్గ భజన కోలాట సమాజం అండి. ఈరోజు శ్రీ గుడివాడలో వేంచేసిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మా భజన బృందం అందరం కలిసి అమ్మవారికి సారి సమర్పిస్తున్నామండి. మాకు ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సరారులమ్మ. ఆ అమ్మ యొక్క అవతారం శాకాంబరి అవతారం. అంటే అందరినీ కలుపుకుని వెళ్ళేదే అమ్మ. అందువల్ల అన్ని కూరగాయలు కలిపి వండి మరి మనకి పాకాన్ని తయారు చేసి అందించడం కదంబం. అందువల్ల ఈ కదంబానికి విశిష్టమైన స్థానం ఉంది. అన్ని గుణాలు ఉంటాయి అందులో కూరగాయల్లో. ఆ గుణాలన్నీ కూడా కలిపి ఈ రకంగా మనం తయారు చేస్తాం అన్నమాట. అందువల్ల సాధారణంగా ఇటువంటి సందర్భాలు అందరూ కూడా కలిసి కలిసి అందరూ కూరగాయలు ఎట్లా కలిపి అందరూ భోజనం చేస్తున్నారు, అలాగే అందరూ కూడా కలిసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి కృపకు పాత్ర కావాల్సిందిగా ఈ సందర్భంగా అమ్మ చెప్పడం అనేది ఈ సందర్భంగా కనిపిస్తుంది అనమాట. అందువల్ల శాకంబరి మాతకి మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు వస్తాయని చెప్పి వేడుకుంటున్నాను.
ఈ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పట్టణ వైశ్య సంఘం నాగేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఆషాఢ సందర్భంగా శాకంబ అవతారం ఇది కంటిన్యూగా ఎన్నాళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నారు. అంగరంగ చేస్తున్నారు. రేపు కదమ ప్రసాదంగా ఏర్పాటు చేశారు. భక్తులందరూ ప్రసాదం తీసుకుని కోరుతున్నారు.
వాసవి జై వాసవి. ఇప్పుడు తొలకరి జల్లులు పడిన తర్వాత ఆ ఆషాఢ మాసము ప్రవేశిస్తుంది. ఇది వ్యవసాయదారులకి, రైతులకి అందరికీ ముఖ్యమైన కల కాలం ఇది. ఈ టైంలోనే విత్తనాలు వేయటము, పంటలు ప్రోత్సహించటము ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సమయంలోనే ఆ దుర్గామాత శాకాంబరి రూపంతో అందరికీ దర్శనాన్ని ఇస్తుంది. ఈ ఈ ప్రత్యేకమైనటువంటి ఆషాఢ మాసంలోనే అలా అమ్మవారికి వివిధ రకాలైనటువంటి కాయగూరలు ఇటువంటి వాటితోటి అలంకారం చేయటానికి కారణము అది. అందుకని ఈ రోజు కూడా ఆషాఢ మాసం సందర్భంగా కన్యకా పరమేశ్వరి అమ్మ.
జై వాసవి. వాసవి సోదరుడు చేసినటువంటి కన్యకా పరమేశ్వరి నగరేశ్వర JANASEANA జనస్వామి వారి కోవెల్లో వేయించేసి ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం మూడో శుక్రవారం నాడు అలంకరించినట్టుగా శాకంబరి అలంకారంగా చేస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా శాకంబరి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ ముందు అసలు కా శాకంబరి అలంకారానికి ముఖ్యమైన కారణం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి, పాడి పంటలతో బాగుండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని చెప్పి మెయిన్ ఉద్దేశం, అమ్మవారి ఆశీస్సులు కావాలనే ఉద్దేశంతోనే శాకంబరి అలంకారం చేస్తున్నారు. అలాగే ఈ రోజున చేసినటువంటి అలంకరించినటువంటి కూరగాయలతో రేపు కదంబ ప్రసాదం చేస్తారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు అవుతారు.
వాతావరణంపై ఆధారపడి నిర్వహించే వ్యవసాయంపై కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడం సరికాదని రైతు సంఘం జిల్లా నాయకులు గౌరిశెట్టి నాగేశ్వరరావు అన్నారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో కనీసం పది శాతం అన్న వ్యవసాయానికి కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం సీనియర్ నాయకులు నీలం మురళీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం యూనియన్ బడ్జెట్లో ముప్పై ఏడు లక్షలు దాదాపు రూపొందించడం జరిగింది. దాంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు వ్యవసాయ వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించడం జరిగింది. ఇది చాలా తక్కువ. ఇవాళ నిపుణులు మేధావులు చెప్పేది కనీసం పది శాతం బడ్జెట్లో కేటాయిస్తేనే వ్యవసాయ రంగంకి కొంతవరకైనా వెసులుబాటు మేలు జరుగుతుందని చెబుతున్నారు. అలాగే ప్రధానంగా ఇవాళ రైతులు గిట్టుబాటు కావాలంటే ప్రొఫెసర్ స్వామినాథన్ గారు చెప్పినట్లు సి టూ ప్లస్ యాభై శాతం ప్రకారం ఇస్తేనే గిట్టుబాటు ధర రైతులకు మేలు జరుగుతుంది. అలాగే బడ్జెట్లో కూడా దాదాపు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల కో నలభై కోట్ల పైన కూడా కోత విధించడం జరిగింది. దీనివల్ల ఎరువుల ధరలు పెరుగుతాయి. ఈ దీనివల్ల రైతులకి, కౌలు రైతులకు కూడా భారమే పడుతుంది తప్ప ఉపయోగం ఉండదు. అలాగే ప్రధానంగా ఇవాళ వ్యవసాయానికి ప్రకృతి వైపరీత్యాల మీద ఆధారపడి చేయవలసి వస్తుంది. అందువలన రైతులు కూడా నష్టపోవటం జరుగుతుంది. అందుకనే ఈ యొక్క మార్కెట్లో వచ్చే ఈ ఒడిదుడుకులకు ధరల స్థిరీకరణ నిధి కూడా కేటాయించవలసిన అవసరం ఉంది. అది కూడా లేదు. అలాగే రైతులకి కూడా ఇవాళ ఒక్కసారి పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క అప్పులను కూడా రద్దు చేయవలసిన అవసరం కూడా ఉంది. అలాగే జిఎస్టీలో రైతు ఉపకరణాల మీద వేసే ఈ యొక్క ట్యాక్స్ను కూడా జీరో స్థాయికి తీసుకొచ్చి రైతులకి, కౌలు రైతులకు కూడా ఉపయోగపడవలసిన అవసరం ఎంత ఉంది. ప్రధానంగా రైతులకి కూడా జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని నిర్దిష్ట పరిస్థితి అనేది చెప్పలేకపోవడం శోచనీయం. కానీ ఆ ప్రాజెక్టుని ఇరవై ఇరవై ఐదు లోపు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి చేసి వ్యవసాయ రంగానికి, రైతులకి, రాష్ట్ర అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా అనేది అవసరం. ప్రత్యేక హోదా ఉంటేనే రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక హోదా.
ప్రధానమంత్రి పంటల బీమా పథకం అనేది కొద్ది కా కొంతకాలంగా జరుగుతుంది అది. అయితే ఈ పథకం అమలుకి సంబంధించి వాళ్ళు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని ఎంపిక చేసుకున్నారు. దానివలన రైతులకి చాలా నష్టం జరుగుతుంది. క్లెయిములు పరిష్కారం, బీమా క్లెయిములు పరిష్కారం ఆలస్యం అవుతుంది. అందుకని ఏంటంటే మనకి ఉన్నాయి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, అట్లాగే న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది. ఇట్లాంటి కంపెనీల ద్వారా వాటి ద్వారా వాటికి లింకప్ అయ్యి పంటల బీమా ప్రీమియం చెల్లి చెల్లింపులు అనేవి జరిగితే రైతాంగానికి న్యాయం జరుగుతుంది. అట్లా మరి బడ్జెట్లో కూడా ఒక బడ్జెట్ ద్వారా దానికి న్యాయం చేసినట్టు అవుతుంది అనేది మేము కోరుతున్నాం. అట్లాగే ఈ బడ్జెట్లో గతంలోనే చెప్పున్నాడు మోడీ గారు, రైతుల యొక్క ఆదాయం రెట్టింపు చేస్తామని. వాళ్ళు ఇచ్చేంటి భరోసా డబ్బులు ఆరు వేలే, అది మూడు దఫాలుగా ఉంటుంది, మూడు కిస్తీలుగా. దాన్ని మరి రెట్టింపు చే ఆదాయం వాళ్ళు ఇచ్చే బడ్జెట్లో ఇచ్చే అమౌంట్ని రెట్టింపు చేయకుండా రైతుల ఆదాయం రెట్టింపు అనేది ఎట్లా అవుతుంది? కాబట్టి దాన్ని కనీసం పన్నెండు వేలకు తగ్గకుండా చేయాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోరుతాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నేడు ఆషాఢ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా భీమేశ్వర స్వామి ఆలయంలో శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారు, అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సారెను సమర్పించిన భక్తులు. కొత్తపేట యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి సన్నిధిలో ఘనంగా జరిగిన శాకాంబరి ఉత్సవాలు, అమ్మవారికి సారెను సమర్పించిన స్థానిక మహిళలు.
Pocket dot com.
Lions club Gudivada ఆధ్వర్యంలో నాలుగో రోజు కొనసాగుతున్న ఉచిత కంటి పరీక్షా శిబిరం నేడు గాంధీ మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులు.
Pocket dot com.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Pocket dot com.